హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియోలో ఒక three B H K north facing flat వచ్చేసి మనకి హైదరాబాద్ Manikonda ఏరియాలో కేవలం ముప్పై రెండు లక్షల రూపాయలకి మాత్రమే మనకి సేల్కి అయితే రావడం జరిగిందనమాట. నేను ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఈ యొక్క వీడియోలో నేను పూర్తిగా చెప్పడం జరుగుతుంది కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే మన వీడియోలో లోపలికి వచ్చినట్లయితే కనుక ఇదంతా కూడా మనకి ఆ హాల్ అనమాట. చూడండి, ఒక బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో స్పేస్ ఎంత ఉందో వెంటిలేషన్ విండో నుంచి చూస్తే ఇదంతా కూడా మనకి హాల్ అనమాట. దీనికి టోటల్ త్రీ బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట. చూడండి గైస్, ఇక్కడ మనకి వాళ్ళు కూడా మనకు పుట్టి అది పెట్టేసి కంప్లీట్గా వైట్ పెయింటింగ్ అయితే వేసారు. మనం కావాలంటే మళ్ళీ మనం కలర్ఫుల్ పెయింటింగ్స్ అవి అయితే వేయించుకోవచ్చు. చూసారు కదా, ఇదంతా హాల్, ఇది మెయిన్ డోర్ అనమాట. నేను మీకు వన్ బై వన్ బెడ్రూమ్స్ అన్నీ కూడా నేను చూపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది హాల్కి అటాచ్ చేస్తున్నటువంటి కామన్ వాష్రూమ్ అనమాట. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. చూడండి, హాల్ నుంచి మనం బయటకు వస్తే డైనింగ్ స్పేస్. ఈ పక్కనే ఉన్నటువంటిది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ బెడ్రూము అయితే ఫస్ట్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది లేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ చూసినటువంటి కామన్ వాష్రూమ్ ఏదైతే ఉందో ఆ వాష్రూమ్ నుంచి మనం వాడుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ బెడ్రూమ్కి సంబంధించి ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఒక బ్యూటిఫుల్ బాల్కనీ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా చూడండి మంచి ప్లాంటేషన్ అది చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ఏరియా కూడా చూసారు కదా, ఇదంతా కూడా మనకి బాల్కనీ అనమాట. ఈ బిల్డింగ్ సంబంధించినటువంటి బాల్కనీ. మళ్ళీ అగైన్ మనం ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ ఫస్ట్ బెడ్రూమ్కి ఆనుకొని చూడండి, ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే కనుక ఇది కామన్ వాష్రూమ్ అనమాట. చూసారు కదా, ఇది కామన్ వాష్రూమ్, వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో మంచిగా ఒక మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో మనకు ఒక కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అయితే నేను మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. ఇదంతా డైనింగ్ స్పేస్. దీనికి కూడా మంచి వెంటిలేషన్ విండో అయితే ఇచ్చారు. చూడండి, మనకి ఇక్కడ కూడా బిల్డింగ్కి పక్కన అపార్ట్మెంట్కి కూడా ఒక మంచి గ్యాప్ అయితే మెయింటైన్ చేసుకుంటూ మంచిగా మంచి వెంటిలేషన్ వచ్చే విధంగా మనకి ఫ్లాట్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. మనం ఆల్రెడీ ఒక బెడ్రూమ్ చూసాం కదా, చూడండి ఎదురుగా కనిపిస్తున్నటువంటివి రెండు బెడ్రూమ్లు అనమాట. చూడండి, ఇక్కడ మనం చూస్తే కనుక కిచెన్ అనమాట. డైనింగ్ ఆనుకొని డైనింగ్ స్పేస్కి ఆనుకొని ఒక కిచెన్ అయితే ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఒక మోడర్న్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనకు ఒక వెంటిలేషన్ విండో అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్కి అటాచ్ చేసి ఒక మనకి లైక్ మనకి వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఉపయోగంగా ఒక ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. దాని పక్కన ఒక ఇండియన్ టాయిలెట్ కమోడ్ అయితే మనకి ఇచ్చి ఒక చిన్న వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట కిచెన్కి అటాచ్ చేసి. ఓకే, మళ్ళీ అగైన్ మళ్ళీ మనం కిచెన్లోకి అయితే రావడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా మనకి ఈ ఈ ఫ్లాట్ కూడా మనకి బ్రాండ్ న్యూ అనమాట.
సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయి, ఒక లింక్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే ఫోన్ నెంబర్స్ వస్తాయన్నమాట. మీకు కాల్ చేసి సంప్రదించండి. కేవలం ముప్పై రెండు లక్షల రూపాయలు మాత్రమే ఈ యొక్క ఫ్లాటు. ఇది చూస్తే కనుక ఇక్కడ మీకు సెకండ్ బెడ్రూమ్ అనమాట, గెస్ట్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు దీన్ని. ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసి కూడా మనకి ఒక వాష్రూమ్ అయితే అటాచ్డ్ టాయిలెట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్కి కూడా మనకి వెంటిలేషన్ విండోస్ అనేవి ఇక్కడ వెంటిలేషన్ విండో అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. అయితే ఈ యొక్క బెడ్రూమ్ వచ్చేసి మనకి దీనికి కూడా అటాచ్ చేసి మనకు ఒక బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఒక స్లైడ్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. స్లైడ్ డోర్ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు. ఓకే, ఈ బెడ్రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోదాం. అయితే ఇది మనకు మొత్తం కూడా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ అనమాట ఈ యొక్క ఫ్లాట్ యూడిఎస్ మొత్తం. ఒక కార్ పార్కింగ్ ఉంటుంది, సెల్లార్లో కార్ పార్కింగ్ ఉంటుంది, టూ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది ఫైనల్గా మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే రావడం జరిగింది. చూడండి, మాస్టర్ బెడ్రూమ్కి సపరేట్గా ఒక వెంటిలేషన్ విండో అయితే ఇవ్వడం జరిగింది. Attached washroom with bath tub అనమాట. చూడండి, ఇది థర్డ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్ అనమాట. టాయిలెట్స్, వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్ ఇచ్చారు. ఒక బాత్ టబ్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఇది మనకు టోటల్ చూసుకున్నట్లయితే కనుక ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. అన్నీ క్లియర్ టైటిల్గా ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ అనమాట. త్వరపడండి. ఫస్ట్ టైం చూస్తే సబ్.